A7 news Andhra.
చట్టాలపై అవగాహన ఉండాల్సిన బాధ్యత అందరిపై ఉందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ పురుషోత్తం కుమార్ అన్నారు.
లీగల్ సర్వీస్ అథారిటీలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు ఏ చట్టాల గురించి అయితే మేము డిస్కస్ చేశామో ఆ చట్టాల గురించి, ఆ చట్టాల ద్వారా మీకు న్యాయ సహాయం కావాలంటే మీరు ఈ legal service authority అప్రోచ్ కావచ్చు.
శనివారం చింతలపూడి మండల పరిషత్ సమావేశ మందిరంలో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విధాన్ సే సమాధాన్ మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. Chintalapudi junior civil judge C Madhubabu అధ్యక్షతన జరిగిన సమావేశంలో మహిళల హక్కులు, వరకట్న వేధింపులు, మానవ అక్రమ రవాణా, దాడులు, ఆస్తి హక్కు తదితర చట్టాలపై న్యాయవాదులు అవగాహన కల్పించారు.
మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది, కౌన్సిలింగ్ ఇస్తారు,
ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ పురుషోత్తం కుమార్ మాట్లాడుతూ మహిళల రక్షణ చట్టాలు ఉన్నాయి, వాటిని తెలుసుకోవటం అందరి బాధ్యత అన్నారు.
మరియు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చో కూడా చెప్తారు. సో చట్టాలు ఉన్నవి అని తెలుసుకోవడం ఎంత ముఖ్యమో,
మహిళలకి అన్యాయం జరిగితే న్యాయ సేనాధికార సంస్థ ద్వారా ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వటం కాకుండా వారికి ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేస్తారని అన్నారు.
దాన్ని ఎగ్జిక్యూట్ చేయించుకుని మనకి అమలుపరచుకోవడానికి ఏ ఆర్గాన్స్ ఉన్నాయన్నదో, ఏ సంస్థలు ఉన్నాయన్నదో కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్.
విధాన్ సే సమాధాన్ అంటే చట్టం ద్వారా పరిష్కారం అని, మహిళలు చట్టం, దాని అమలుకు ఉన్న మార్గాలు తెలుసుకోవాలని సూచించారు.
అంతేకాదు, మనం ఊరు వెళ్ళాలనుకోండి, ఏం వెనకాల తెలియకపోతే ఎలాగా?
ముఖ్యంగా గృహహింస, మనోవర్తి కేసులు ఎక్కువగా వింటూ ఉంటామని, వాటి గురించి పూర్తి అవగాహన పెంచుకోవాలని సూచించారు.
So one of the thing is district legal service authority. మీ ఊరు వరకు అయితే, చింతలపూడి వరకు అయితే మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అంటారు. దాని మెంబర్స్ చైర్మన్ గారేమో మీ మేజిస్ట్రేట్ గారు ఉంటారు. జిల్లా స్థాయిలో నేను బట్ సెక్రటరీ గారిని చూసుకుంటాను. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కంటే ముందు కూడా ఇవ్వచ్చు. మీ services, legal services authorities door steps approach అవ్వచ్చు. తగిన సహాయం కూడా అందుతుంది. సో దీని ప్రకారం మీకు ఇన్ని చట్టాలకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, విధాన్ సే సమాధానని టాపిక్ సబ్జెక్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ విధానం అంటే మన పార్లమెంట్ అనుకోవాలి. పార్లమెంట్ ఉమెన్స్కి అంటే మహిళలకి సమాన హక్కులు క్రియేట్ చేస్తూ ఈ సొసైటీలో కొంచెం వల్నరబుల్ సెక్షన్ కింద ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి.